నెక్కి బెల్ట్ మొత్తం స్టక్ అయిపోయి స్కిన్ లోపలికి వెళ్ళిపోయి బ్లడ్ బ్లీడ్ అవుతూ తిరుగుతుందండి డాగు. మొన్న కాల్ చేశారు ఎవరో. మొత్తం లోపలికి వెళ్ళిపోయింది, స్కిన్ లోపలికి వెళ్ళిపోయింది, బ్లడ్లో తడిసిపోయిందండి. ఆ బెల్ట్ తాడు రెండు కలిపి కట్టారు స్ట్రీట్ డాగ్కి. అది నిన్న వెళ్ళి త్రీ అవర్స్ వెయిట్ చేసినా ఆ డాగ్ దొరకలేదండి. అంటే మనం పట్టుకోలేం దాన్ని, అన్నం పెట్టే వాళ్ళు పిలిచినా రావండి కొన్ని డాగ్స్. క్యాచర్ ఉండాలి, యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్లో క్యాచర్ హెల్ప్ తీసుకొని తనని తీసుకొని వెళ్ళి క్యాచ్ చేయడానికి వెళ్ళాను డాగ్ దగ్గరికి. నిన్న కనబడలేదు, ఈరోజు కనపడగానే డాగ్ను క్యాచ్ చేశాము. మొత్తం స్కిన్ లోపలికి వెళ్ళిపోయి తడిసిపోయిందండి, బ్లడ్లో తాడు బెల్ట్ తడిసిపోయింది. ఈ బెల్ట్ తీసే క్రమంలో బెల్ట్లు వేశారు, ఓనరు పర్యవేక్షణ లేనిది వాటికి బెల్ట్లు తాడులు వేయొద్దండి. ఓనర్స్ కూడా వదిలేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్ బెల్ట్ తీసేసి వదిలేయండి వాటిని. ఆ మెడ పెరిగినప్పుడు అది కంప్లీట్గా స్కిన్ లోపలికి వెళ్ళిపోయి హ్యాంగింగ్ అయ్యి నరకం అనుభవించి చచ్చిపోద్దండి డాగు. అది అర్థం చేసుకోండి. మామూలుగా కొన్ని బెల్ట్లు తీసే వీడియోలు పెట్టినప్పుడు కొంతమంది కామెంట్ చేశారు నన్ను, అది మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకోపోకుండా సెక్యూరిటీగా ఉంటుంది, అది అర్థం చేసుకోండి, డాగ్ పారిపోయి వచ్చింది, మున్సిపాలిటీ నుంచి హెల్ప్ అవుతుందండి, వాళ్ళు క్యాచ్ చేయకుండా సేఫ్గా ఉంటుంది డాగ్ అన్నారు. ఇలా అవుతుందండి, వాళ్ళు చూడాలి ఇట్లాంటి వీడియో. ఓనర్ పర్యవేక్షణ ఉండి పట్టుకోవడానికి వీలుండి దగ్గర మన పర్యవేక్షణ ఉంటే మనం బెల్ట్ వేయొచ్చండి. ఎప్పటికప్పుడు పెరిగినా లూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. స్ట్రీట్ డాగ్ని రోడ్ల మీద వదిలేసిన దాన్ని నెక్ బెల్ట్ పెట్టి వదిలేస్తే ఇలా అవుద్దండి, లోపలికి మొత్తం వెళ్ళిపోయి స్కిన్ లోపలికి వెళ్ళిపోయి కట్ అయిపోయి హ్యాంగింగ్ అయిపోయి మెడకు అది ఎంత నరకం, అసలు ఎన్ని రోజుల నుంచి నిద్రపోవట్లేదో. అది అంత వదిలేస్తే కాదండి, బెల్ట్ తీయంగానే వదిలేయడం కాదు, దాన్ని ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చాం. రెస్క్యూ చేసి ఒక ఆటో మాట్లాడుకొని వెహికల్లో తీసుకొని వచ్చి కెనల్లో పెట్టాం. ఏబీసీ షెల్టర్ వాళ్ళ హెల్ప్తోని ఒక కెనల్లో పెట్టాం. అంటే రోజు అనస్థేషియా ఇచ్చి దాన్ని మొత్తం క్లీన్ చేసి డ్రెస్సింగ్ చేయాలి. సెప్టిక్ కాకుండా టీటీ ఇంజెక్షన్స్ అన్నీ చేసాము, నెక్ అంతా క్లీన్ చేసాము. అనస్థేషియా ఇస్తే కానీ అది పూర్తిగా క్లీన్ చేసి అసలు పరిస్థితి ఏంటి, స్టిచెస్ పడతాయా అనేది డాక్టర్ గారు రేపు చూసి చేస్తారండి. ఈరోజు డాక్టర్ గారు లేరు, వస్తే తెలుస్తుందండి నెక్ ఎంతవరకు కట్ అయిపోయింది అనేది, స్టిచెస్ పడతాయి అనేది. ఎంత హెల్తీగా ఉందంటే డాగ్ మామూలుగా చాలా బాగుంది, కానీ నెక్ చూడండి ఎలా అయిపోయిందో, కంప్లీట్గా వాసిపోయి విపరీతమైన స్మెల్ వస్తుందండి. ఆటోలో తీసుకొచ్చినందుకు ఆయన పినాయిల్ వేసి కడిగిపించిండు ఆటో డ్రైవర్. అసలు ఆటో వాళ్ళు రారండి కంప్లీట్గా డాగ్స్ని ఏమన్నా పట్టుకోవడానికి వస్తే బ్లీడ్ అవుతే రక్తం పడుతుందని రిస్క్ చేసి ఆటో కడిగిచ్చి డాగుని తీసుకొచ్చి సేఫ్.